హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను ఒక హెల్తీ లడ్డునైతే చూపించబోతున్నాను. ఈ లడ్డు వచ్చేసి మా చిన్నప్పుడు మా అమ్మ మాకు రోజు చేసి పెట్టేది. ఇప్పుడు నేను మా పిల్లలకి నేను చేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి చాలా healthy and tasty quick recipe అన్నమాట.
ఈ లడ్డు వచ్చేసి పిల్లలకి స్కూల్కి స్నాక్ లాగా పంపించవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు ఈవినింగ్ టైంలో చాలా హెల్తీగా కూడా తినొచ్చు.
స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకో.
ఎండు కొబ్బరిని బాగా వేయించుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది. ఆ తర్వాత 2 స్పూన్స్ పల్లీలు అయితే వేసుకోవాలి. వీటిని కూడా దూరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు తెల్ల నువ్వులు అయితే తీసుకోవాలి. వాటిని కూడా దూరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి. ఇలా మూడింటిని బాగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరిని తీసుకొని మిక్సీ పట్టిన తర్వాత తెల్ల నువ్వుల్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే అన్ని నువ్వులు తీసుకున్నామో అదే కప్తో 1/4 కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా దాన్ని కూడా మిక్సీలో పట్టేసుకోవాలి. ఈ శనగిత్తనాలని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ దీంట్లో అంతా కలుపుకొని, అంతా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు వీటిని రౌండ్ లడ్డూల్లాగా చుట్టుకోవాలి. వీటిని అన్నింటినీ అలాగే రౌండ్ లడ్డులాగా చుట్టుకోవాలి.
నేను తీసుకున్న 1 కప్పు క్వాంటిటీకి నాకైతే 10 లడ్డూలు అయితే వచ్చాయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన లడ్డు అయితే తయారైపోయింది. అంతే ఈ వీడియో. Bye bye.